ఉద్యోగ ధర్మములను, ఉద్యోగ కార్యక్రమములను ధర్మకర్తగా నేను వ్యవహరించేడి దేవాదాయ ధర్మాదాయ అభివృద్ధికి త్రికరణ శుద్ధిగా వ్యవహరించుతును. నా ధర్మమును యుక్తముగాను, విశ్వాసంతోనూ, నిస్వార్థంతోనూ నా శక్తి కొలది న్యాయమునకు వివేకంతో నిర్వహింతును. నేను నిర్వహించేడి ఉద్యోగ కార్యక్రమములందు అనురాగ ద్వేషములకును నిగ్రహణములకును ఉద్యోగ ధర్మములను, ఉద్యోగ కార్యక్రమములను ధర్మకర్తగా నేను వ్యవహరించేడి దేవాదాయ ధర్మాదాయ అభివృద్ధికి త్రికరణ శుద్ధిగా వ్యవహరించుతును. నా ధర్మమును యుక్తముగాను, విశ్వాసంతోనూ, నిస్వార్థంతోనూ నా శక్తి కొలది న్యాయమునకు వివేకంతో నిర్వహింతును. నేను నిర్వహించేడి ఉద్యోగ కార్యక్రమములందు అనురాగ ద్వేషములకును నిగ్రహణములకును.